Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక మంచి వీడియో చూసుకోబోతున్నాం అండి. ఏంటంటే ఇది వచ్చేసింది శ్రావణ మాసం కదండి. నార్మల్ డేస్లో అయినా మనం పూజా గదిలో ఉండే మన దేవుడి పటాలు, అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఎలా వాటిని శుద్ధిపరచాలి, ఎలా చెయ్యాలి, ఫోటోని ఎలా అయితే మనం బొట్లు పెడితే అందంగా అమ్మవారు కనపడిద్ది. లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఎంతో ప్రీతికరమైందండి. ఏంటంటే అలంకరణ, అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టము. అంటే మనం ఆ దేవుడు పటాలని ఎంత ఎక్కువగా బొట్లు పెట్టి అలంకరిస్తే ఆ దేవుళ్ళు అంత సంతోషపడతారని ఇక్కడ అర్థం అండి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఎలా ఈ బొట్లు పెట్టాలంటే ఫస్ట్గా మనం గంధం కుంకుమ తీసుకోవాలి. గంధాన్ని తీసుకొని కొంచెంగా వాటర్ వేసుకోవాలండి. అంటే తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా, లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా, కన్సిస్టెన్సీని బట్టి మనకు అర్థమైపోద్ది కదండి. అలా నేను చూపిస్తున్నట్లు కలిపేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం బొట్లు పెట్టినప్పుడు సువాసన భరితంగా రావడానికి, అంటే అమ్మవారికి సువాసన భరితం అంటే చాలా ఇష్టం కదండి. ఈ సువాసన రావడానికి నేనైతే జాస్మిన్ సెంట్ వాడానండి. చూడండి, జాస్మిన్ సెంట్ని కుంకుమలో కొంచెంగా, పసుపులో ఒక 1 or 2 drops వేసానండి, అంతే. అది చల్లేదండి, స్ప్రేలాగా చేసేది వేసాను. ఈ మొత్తాన్ని కలిపేసేయాలి. మీరైతే సారీ అండి, ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకే ఇయర్ బడ్ని తీసుకున్నాను. మీరైతే 2 తీసుకోండి, దానికొకటి దీనికొకటి. నేను బై మిస్టేక్ ఒకటే తీసుకోవడం వల్ల అటు ఇటు పెట్టినప్పుడు నా హ్యాండ్కి అవుతూ ఉండిందండి. మీరైతే 2 తీసుకోండి. ఇప్పుడు మనం ఇందాక చూపించాం కండి మంచి నీరు. ఆ నీరు అంటే మనం కొన్న నీరు కానీ, అలా మనం వాడకుండా ఉండే నీరు, ట్యాపుల్లో వచ్చే నీళ్ళు, అలా అయితే మనం పట్టేసుకొని అందులో కొంచెంగా గంగా జలాన్ని యాడ్ చేయాలండి. అంటే ఇప్పుడు షాపుల్లో కూడా దొరుకుతున్నాయి గంగాజలం బాటిల్. అంటే ఒక బాటిల్ తెచ్చుకున్నామంటే మనకు చాలా డేస్ వస్తుంది. అయితే అది కూడా యాడ్ చేసేసుకొని ఇదిగో చూసారంటే ఇప్పుడు ఫోటోని ఫస్ట్ తడి క్లాత్తో తుడిచానండి మొత్తంగా ఫ్రేమ్స్ని మొత్తాన్ని. పొడి క్లాత్తో కూడా తుడవాలండి, ఎందుకంటే ఈ ఫ్రేమ్స్ కదండి, అవి ఈ సిలుం పట్టడం, తుప్పు పట్టడం అలాంటివి జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మనం తడి క్లాత్ తడిపినప్పుడు తర్వాత వెంటనే పొడి క్లాత్తో కూడా తుడిచేయాలి. ఇప్పుడు చూసారంటే అది ఒక గంధాన్ని తీసుకుని ఇయర్ బడ్ మాత్రమే వాడండి. నార్మల్గా మీరు దేంతో అన్నా పెట్టారంటే ఇది కరెక్ట్గా షేప్ రాదు, మరి మన వేలు సైజ్ అంత వస్తుంది, చాలా బాగోదండి. ఇలా అయితే చాలా అందంగా అమ్మవారిని అలంకరించినట్టు, ఫోటోని అలంకరించినట్టు ఉంటుంది. చూడండి, ఇయర్ బడ్తో అలా మనం తీసేసుకొని ప్రెస్ చేస్తే చాలండి. చూడండి ఎంత చక్కగా గంధం అయితే ఆ అమ్మవారి ఫేస్కి అంటే ఆ ఫోటోకి అంటుకుంటుందో చూడండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇయర్ బడ్స్తో మాత్రం కంపల్సరీగా మీరు ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా, ఇది బాగుంది అనిపిస్తుంది. చూసారంటే మొత్తం అంటే అమ్మవారికి ఆ ఫోటోకి ఎంత చక్కగా మొత్తాన్ని గంధంతో కుంకుమతో అలంకరిస్తాము, అంత బాగుంటుందండి ఆ అమ్మవారి ఫోటో. అమ్మవారికి కూడా ఎంతో ప్రీతికరం అండి ఇలా అలంకరణ చేయించుకోవడం అంటే. అమ్మవారు అంటే ఖచ్చితంగా అలంకరణే ఫస్ట్ అండి. చూడండి మొత్తం లోపలన్నిటికీ పెట్టేశాక, ఎక్కువ పెట్టేశాక చూసారంటే సైడ్స్ కూడా 4 సైడ్స్ నేను పెట్టాను గంధాన్ని. 4 సైడ్స్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు కుంకాన్ని పెట్టుకోవాలి మనం. కుంకుమ ఎలా పెట్టుకోవాలంటే మనం అమ్మవారి కింద గడ్డం కింద కూడా నేను గంధాన్ని రాశానండి. ఇప్పుడు మనం ఆ కుంకుమ బొట్లు ఎలా పెట్టుకోవాలంటే, మనం ఇయర్ బడ్తో కుంకుమ తీసుకునేది దానికి ప్రెస్ చేసినప్పుడు, అదే ఇయర్ బడ్కి కుంకుమ అయినప్పుడు మనం పెట్టిన గంధానికి ఊరకల లైట్గా ప్రెస్ చేయాలండి, అంతే. ఎక్కువగా ఇయర్ బడ్ ఉన్నంత పెట్టేస్తే ఎక్కువ అయిపోద్ది. ఊరక జస్ట్ అలా లైట్గా ఆనిచ్చాలి. అంటే ఏంది, గంధానికి మనం కుంకాన్ని కూడా అలా తాకిచ్చాలి అంతే. అప్పుడు చాలా చిన్నగా క్యూట్గా చాలా అందంగా వస్తున్నాయి చూడండి. అసలు ఈ లక్ష్మీ అమ్మవారిని ఇంత బాగా అలంకరించారంటే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కుంకుమ పసుపులతోనే అమ్మవారు ఇంత అందంగా ఉన్నారంటే ఇంకా పూలు పెట్టేస్తే ఎంత అందంగా ఉంటారో అండి. ఇలాగే మనం ఈ లక్ష్మీ అమ్మవారిని మొత్తాన్ని సైడ్స్ కానీ, మనం 4 సైడ్స్ పెట్టుకున్నాం కదా అక్కడ కానీ, మిగతా పెట్టుకున్న గంధం ఉన్న ప్రతి చోట మనం ఈ కుంకాన్ని పెట్టుకోవాలి ఇయర్ బడ్తో. చూడండి ఎంత కలగా ఉన్నారో అమ్మవారు అయితే. కానీ కుంకాలు పసుపులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి గంధంతో కూడా అలంకరించడం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైందండి. కాబట్టి మనం నీట్గా చక్కగా ఇలా అలంకరించేసుకుంటే చాలా బాగుంటుంది. అదే మనం చేత్తో అలంకరిస్తే ఇలా రాదండి, అదంతా షేప్ అవుట్ అయిపోద్ది. ఇప్పుడైతే నీట్గా షేప్లో వస్తుందండి, చాలా బాగుంది. ఇంకా చూసేసారంటే ఫైనల్గా మనకు అమ్మవారి ఫోటో అనేది ఇలా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలగా ఉందో. ఇందాకటికి ఇప్పటికి చాలా తేడా ఉంది కదండి. స్టార్టింగ్ చూసినప్పటికి ఇప్పుడు మనం అంతా డెకరేట్ చేసి, అంటే I mean కుంకుము గంధము పెట్టడం వల్ల. నెక్స్ట్ ఇప్పుడైతే నరసింహస్వామి ఫోటో తీసుకున్నానండి. దీన్ని కూడా మొత్తం మనం తడి చేసిన క్లాత్ని పెట్టి తుడిచేసి ఫస్ట్, అంటే ఆల్రెడీ ఫస్ట్ పెట్టిన బొట్లు ఉంటాయి కదండి, అవన్నీ తుడిపేసేయాలి మనం. అవంతా నీట్గా తుడిచేసాక తడిగుడ్డ పెట్టి తుడిచాక మనం పొడిగుడ్డ కూడా పెట్టి తుడవాలండి నీట్గా చక్కగా. అప్పుడు మనకు ఫ్రేమ్లో ఏమి ఇబ్బంది లేకుండా ఉంటాయండి ఎన్ని డేస్ ఉన్నా. లేకపోతే ఇలా ఉంటే మనం ఇబ్బంది అయిపోద్ది. మనం ఇలా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉండాలండి అమ్మ ఫొటోస్కి ఇలా తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టి తుడిచేసి నీట్గా బొట్లు పెట్టేయడం. ఇప్పుడు ఇంకా వెనక బ్యాక్ సైడ్ కూడా తుడిచేసాక అంతా ఇప్పుడు మళ్ళీ మనం బొట్లు ఎలా పెట్టుకోవాలో పొడిగుడ్డతో తుడుస్తున్నాను. ఇప్పుడు చూడండి, తడిగుడ్డ అయిపోయాక పొడిగుడ్డతో తీస్తున్నాను. ఇవి న్యూగా అంటే మనం వాడని క్లాత్స్ అండి, అందుకని ఆ క్లాత్ కలర్ అంతా వాటర్లో వచ్చేసిందండి. ఆ కలర్ అంతా వాటర్లో షింక్ అయిపోయి వాటర్లో ఆ కలర్ వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే పొడి క్లాత్తో కూడా తుడిచేసుకున్నాక అయిపోయాక ఇప్పుడు మనం బొట్లు పెట్టుకోవాలండి. ఇందాక చూపించాం కదా, అలాగే మళ్ళీ ఈ ఫ్రేమ్ కూడా నీట్గా చక్కగా మనం అయితే బొట్లు పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, గంధంతో ఆ ఇయర్ బడ్తో మనం నీట్గా అమ్మ ప్రతి దేవుడు ఉన్న దగ్గర చూస్తున్నారో లేదు మీరు, అక్కడ నరసింహస్వామి, తర్వాత తన పక్కన ఉన్న ఆ అమ్మవారు అంటే వాళ్ళ ఆవిడ ఉంటారు కదా నరసింహస్వామి వాళ్ళ ఆవిడ, నాకైతే పేరు తెలియదండి, సారీ. ఇంకైతే బొట్లు నీట్గా దేవుడు ఉన్న ప్రతి చోట పక్కన భక్తులు కూడా అదిగో చూడండి, వాళ్ళంతా రాముడు వాళ్ళంతా ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా నీట్గా చక్కగా ఇయర్ బడ్తో ఆ గంధాన్ని పెట్టేసి ఫ్రేమ్కి 4 సైడ్స్ కూడా పెడుతున్నానండి. ఫ్రేమ్కి 4 సైడ్స్ పెట్టేసి 6 సైడ్స్ పెట్టానండి ఇక్కడైతే. ఆ ఫ్రేమ్‌కి బాగా లుక్‌గా ఉంటదని 6 సైడ్స్ పెట్టాను చాలా నీట్‌గా. చూసారంటే గంధాన్ని ఆ అమ్మవార్లు ఉన్న దగ్గరికి ఆయన శంకు చక్రం పట్టుకొని ఉన్నాడు కదా! అక్కడ కింద పాదాల దగ్గర అక్కడ ఫ్రూట్స్ అవన్నీ పెట్టినట్టుగా ఉంది కదండీ! ప్రసాదం నైవేద్యాలు అక్కడ మొత్తానికి గంధం పెట్టేసానండి. నెక్స్ట్ ఇప్పుడు కుంకాన్ని పెట్టాలి. ఆ మొత్తానికి కుంకాన్ని పెట్టాలి. ఇప్పుడైతే ఫ్రేమ్ పైన ఉన్న 6 సైడ్స్ ఉన్నాయి కదండీ! వాటికి కూడా పెట్టేసుకున్నాక చూసారంటే అలా టచ్ చేయాలి ఊరక మన కుంకాన్ని. ఎంత చక్కగా ఉందో చూడండి. రౌండ్‌గా చాలా బాగా అందంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. చాలా బాగా వస్తది. మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు మీరు నార్మల్‌గా చేసేదానికి ఇలా ఎవరికైనా తెలియకపోతే, తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మనం వ్లాగ్స్ చేస్తామండి. అన్ని వీడియోస్ వస్తాయి. దేవుడి వీడియోస్ కానీ, వంటలు కానీ, A to Z అన్నీ, తిరణాలు కానీ, ఇలా అమ్మవార్లకు చేసేవి A to Z అన్నీ వస్తూ ఉంటాయండి. ఫాలో అవుతూ మీరు నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారు. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అండి. ఇంకా చూసారంటే ఫ్రేమ్‌కి పైన కింద కూడా అండి. పైన 4 సైడ్స్ పెట్టాను. దానిపైన ఇంకో ఫ్రేమ్ ఇచ్చారు కదా మళ్ళీ బ్రౌన్ కలర్‌లో. ఆ బ్రౌన్ కలర్ పైన ఇంకోటి ఇచ్చారు కదండీ! అక్కడ కూడా మళ్ళీ పెట్టేసాను చూడండి. 6 పెట్టాను అక్కడ. చాలా కళగా అనిపించిందండి ఈ ఫోటో. ఎందుకంటే ఆల్రెడీ కలర్‌ఫుల్‌గా ఉండే ఫోటో ఫ్రేమ్ కాబట్టి మనం దీనికి ఇంకా ఆ గంధాన్ని, కుంకాన్ని యాడ్ చేసేసరికి ఎంతో కలర్‌ఫుల్‌గా ఉందండి. నేనైతే మొత్తాన్ని కలర్‌ఫుల్‌గా చేసేసాక మీకు నేను పూజ గదిలో పెట్టిన తర్వాత మన దీపారాధన చేసుకుంటాం కదా! చేసుకున్న తర్వాత ఈ ఫోటోలు అనేవి ఎంత కళగా ఉన్నారో ఆ దేవుళ్ళు అనేవాళ్ళు చూపిస్తానండి లాస్ట్‌లో మీకు ఖచ్చితంగా. చూడండి, చాలా బాగా ఉన్నాయండి. ఈ బొట్లు పెట్టుకోవడం అయితే నాకు ఎంతో బాగా నచ్చింది. ఇదైతే ఈ స్వామి అయితే ఇప్పుడు అయిపోయిందండి ఈ ఫ్రేమ్. ఇప్పుడు నెక్స్ట్ చూసారంటే సీతారాములండి. ఈ ఫ్రేమ్‌కి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ప్రత్యేకత అనేం కాదు. అదేంటంటే ఇది మేము కొని కూడా 25 ఇయర్స్, 20 ఇయర్స్ అవుతుంది. 20 ఇయర్స్ అబోవ్ అవుతుందండి ఖచ్చితంగా. అప్పటికి నేను పుట్టి 2 ఇయర్స్ అలా అయి ఉండిద్ది. మా 25 ఇయర్స్ అబోవ్‌నే కొన్నారండి. నేను పుట్టక ముందే కొనుంటారు ఈ ఫ్రేమ్‌ని. అప్పుడు మేము వేరే ఊర్లో ఉండేవాళ్ళం. అక్కడ నుంచి ఇంకో ఊరు షిఫ్ట్ అయిన తర్వాత నాకు కొంచెం మన ఊరు అవగాహన అట్లా ఉందండి 2 ఇయర్స్ నెక్స్ట్. అప్పటి నుంచి అండి మా ఇంట్లో ఈ ఫోటో ఇప్పటి వరకు ఉందండి అసలు. అందుకే ఆ సైడ్స్ చెక్కండి, అదంతా వుడ్ అండి. అందుకని కలర్ పోయినట్లుంది. కానీ మేమైతే పాతదయిపోయిందని అస్సలు తీసేయలేదండి. మా ఎన్ని సంవత్సరాల నుంచి జ్ఞాపకంగా ఉంచుకున్నాము. ఇంకా మీదట కూడా ఉంచుకుంటాము. ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు ఆ ఫోటోని ఇంకేం చేయాలో అప్పుడు చూస్తామండి. అంతే తప్పనిచ్చి ఇప్పుడు మాత్రం అది ఫ్రేమ్స్ అలా కలర్ పోయిందని కూడా నేను పక్కన పెట్టేయలేదండి. ఖచ్చితంగా ఈ సీతారాములకు కూడా నేను అక్కడున్న అన్ని దేవుళ్ళు ఉన్నారండి. ఇక్కడ శివుడున్నాడు, గణేశుడున్నాడు, వినాయకుడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, మళ్ళీ నరసింహ స్వామి ఉన్నాడు. అందరు స్వాములు అయితే ఈ ఫోటోలో ఉంటారండి. ఈ ఫోటో మా ఇంట్లో ఎప్పటి నుంచి చెప్పాను కదా, 20 ఇయర్స్ అబోవ్ నుంచి ఉంది. అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉంటారండి చూడండి.
ఇక్కడ వీళ్ళకి కూడా అందరికీ నీట్‌గా అలా బడ్‌తో, ఇయర్ బడ్‌తో చందన సారీ అండి. గంధం పెట్టేశాక కుంకాన్ని కూడా పెడుతున్నా చూడండి. ఊరికలా ప్రెస్ చేయాలంతే, టచ్ చేయాలి. ఎక్కువ ప్రెస్ ఇవ్వకూడదండి. ఊరక ప్రెస్ అంటే ఊరకలా టచ్ చేయాలండి లైట్‌గా. చూడండి, ఆ శివుడికైతే 3 అడ్డగీతలు పెట్టేసి ఒక నిలువు గీత కుంకాన్ని పెట్టేశానండి. ఇంకా చూసారంటే ఆ అమ్మవారు, ఆ రాముడు చేతికి కుంక అదే గంధం పెట్టేసి దానిపైన కుంకాన్ని పెడుతున్నాను చూడండి. చాలా చక్కగా ఎంతో బాగుందండి అసలు. ఎన్ని సంవత్సరాల ఫ్రేమ్ అయినా ఇంత బాగుండడం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అప్పటి నుంచి ఇప్పటికి మా ఇంట్లో ఉందండి ఇది. ఎంత బాగుందో చూడండి. ఇంకా నేను పైన కూడా ఆ వుడ్ మీద కూడా 6 వైప్స్ 6, 1 సైడ్ 3 అలా పెట్టేశానండి. మొత్తం 3 3 పెట్టేసాను. గంధం బొట్లు కొంచెంగా పక్కన పడితే తుడిచేసానండి. ఇంకా మొత్తానికి ఇలా కుంకుమ పెట్టడం అయిపోయాక గంధాన్ని కూడా చూడండి, ఫ్రేమ్ పైన కూడా, పైన కింద మిడిల్లో కూడా పెట్టానండి. ఎందుకంటే పెద్ద ఫ్రేమే కదని మిడిల్లో కూడా పెట్టేసాను. గ్యాప్ లేకుండా బాగా అలంకరణ ఉంటే బాగుంటుందిలే అని గ్యాప్ లేకుండా పెట్టేసి చూడండి, కుంకుమ కూడా పెట్టేసాను. ఇంక ఇప్పుడైతే సాయిబాబాను కూడా అలాగే పెట్టేసి అలంకరణ చేస్తున్నానండి. చాలా బాగుందండి వీడియో చూడండి. ఫైనల్గా అంతా పెట్టేశాక డెకరేషన్ ఇలా ఉందండి. Thank you friends.